Hello friends, welcome back to my channel అబుధాబిలో mee telugu ammai Lavanya. So first time మా ఛానల్ చూసినట్లయితే ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇక్కడ ఏం చూపిస్తున్నానా అనుకుంటున్నారా? చూసారు కదండి టైటిల్, ఖర్జూర చెట్లు మా ఇంటి దగ్గర అనేసి. సో ఇక్కడైతే పక్కకే రోడ్డు క్రాస్ చేస్తే మా ఇల్లు ఉంటుందండి. ఇవన్నీ వచ్చేసి అయితే ఖర్జూర చెట్లు అండి. ఒక్కొక్క చెట్టుకు 4-5 వేసి గుత్తులు అయితే ఉంటాయండి. సో పెట్టింది పేరు కదండి మనకు అబుదాబిలో, దుబాయ్లో అయితే ఖర్జూర చెట్లు ఉంటాయి ఎక్కువ. ఇక్కడి నుంచే ఎక్స్పోర్ట్ చేస్తారు కూడా అండి. సో ఇక్కడైతే ఇప్పుడైతే ఖర్జూర చెట్లు ఎక్కువ, అంటే ఖర్జూర పండ్లు అయితే ఎక్కువ కాస్తాయండి ఎండాకాలంలోనే. సో ఇట్లా గ్రీన్ కలర్ అయితే నెట్ కట్టేస్తారండి. ఇవన్నీ పండ్లు ఊడిపోయి కింద పడకుండా, పడ్డా కూడా అందులో నెట్టులోనే ఉంటాయి అనేసి అయితే కట్టేసి పెడతారండి నెట్ లాంటిది. ఇలా అయితే ఇక చూడండి, ఇవన్నీ ఇక్కడే పిల్లలు ఆడుకుంటారండి. బట్ ఎవ్వరు మాత్రం పండ్లు తెంపరండి ఇక్కడ.
What happened, Baba?
అందరు అలా చూస్తూ ఉంటారు కానీ ఎవరు ఒక కాయ కానీ పండు కానీ ఎవ్వరు ముట్టరు. ఇక్కడ చూడండి, ఒక్కొక్క చెట్టుకైతే ఎన్నెన్ని గుత్తులు ఉంటాయో, 4-5 అయితే గుత్తులు ఉన్నాయండి. బట్ దాన్ని అయితే వాళ్ళే వచ్చేసి నెట్ కట్టేసి పోతారండి. మళ్ళీ వాటిని కూడా పండ్లు అయినాక కొంచెం దూర పండు అయినాక తీసుకెళ్ళిపోతారు వాళ్ళు. సో ఇక్కడ చూడండి, ఇట్లా ఇలా గ్రీన్ కలర్ నెట్ లాగా అయితే కట్టేసి పెట్టారు అన్నిటికీ. సో ఈవినింగ్ టైంలో ఎందుకు చూపిస్తుంది, డే టైంలో అయితే క్లియర్గా ఉంటుంది అనుకుంటారు. బట్ డే టైంలో అయితే బయటికి రాలేనంత ఎండలు ఉంటాయండి ఇక్కడ. మాకు కూడా ఇప్పుడు 6 కూడా చల్లగా కాలేదు, 6:30కి ఆ టైంలో బయటకు వచ్చాను. సో ఆ టైంలో పిల్లలని తీసుకొని వచ్చి ఇక్కడే పిల్లలు ఆడుకుంటారండి అందరూ. మేము కూడా ఇక్కడే కూర్చుంటామండి. ఇలా అయితే ఇక్కడే ఇలా ఉంటుంది కూర్చోవడానికి కూడా. సో అలా కూర్చుంటాం, పక్కనే డేట్స్ చెట్టు ఉంటాయండి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇలాంటి వీడియోస్ అబుదాబిలో చూడడానికి కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.